హాయ్ అండి. దయచేసి ఒక ఫోర్ ఫైవ్ డేస్ ఎవరు కాల్ చేయొద్దు. నేను రావడానికి హైదరాబాద్కి మినిమం ఒక సిక్స్ ఫైవ్ డేస్ పడుతుంది. అప్పటిదాకా కాల్ చేయొద్దండి. నేను వేరే పూజల్లో ఉన్నాను, నా పర్సనల్ పూజలు అవి. ఎవరు చేయొద్దని మనవి. నేను హైదరాబాద్ వచ్చిన తర్వాత చూసుకుంటానండి, మీకు ఏం కావాలంటే అది. నేను వేరే పూజల్లో ఉన్నాను, దయచేసి ఎవరు కాల్ చేయొద్దు. ఏ ప్రాబ్లం తోటి నన్ను ఇబ్బంది పెట్టొద్దు, మీరు ఇబ్బంది పడొద్దండి. కాల్ లిఫ్ట్ చేయలేదని బాధపడొద్దు. ప్లస్ ఏంటంటే నేను వేరే పూజల్లో ఉన్నాను. అది ఐదు రోజుల పూజ, మూడు పూజలు అయినాయి. ఈరోజు రేపు అయితే అయిపోతుందండి. హైదరాబాద్లో కొంతమంది వేరే విధంగా ఉన్నారు, వాళ్ళ కోసమే ఇది ఈ పూజ. సరేనా అండి? ఈ రెండు రోజులు కూడా నన్ను ఇబ్బంది పెట్టద్దు దయచేసి. ఎవరు హైదరాబాద్ నుంచి వాళ్ళు మాత్రం అయితే ఖచ్చితంగా కాల్ చేయొద్దండి. మిగతా వాళ్ళు కూడా కాల్ చేయొద్దండి దయచేసి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి ఆల్రెడీ అర్థమవుతుంది కదా. సరేనా అండి? పర్సనల్గా నా పూజలు ఉన్నాయి, దానివల్ల ఈ ఐదు రోజులు ఫోన్ లిఫ్ట్ చేయను, స్విచ్ ఆఫ్లోనే ఉంటుంది. ఫైవ్ థర్టీకి మామూలుగా ఆన్ చేస్తాను, అప్డేట్స్ చూసుకుని మళ్ళీ స్విచ్ ఆఫ్ చేస్తాను. ఓకేనా? ఏమనుకోవద్దండి. ఒక ఫైవ్ డేస్లో వస్తానండి. బొమ్మని నిమజ్జనం చేసిన తర్వాత వస్తాను. అందులోకి నా పూజలు కూడా అయిపోతాయి. ఇక బొమ్మ అదిగోండి అక్కడ పెట్టాము, కనబడుతుంది. ఓకేనా? ఏమనుకోవద్దండి, నేనేం తప్పుగా మాట్లాడలేదు. నా పర్సనల్ పూజలు ఉన్నాయి, నావి చేసుకొని మీకు మీకోసం వస్తానండి. ఎవరు కూడా ఇబ్బంది పడొద్దండి. ఒక వన్ వీక్ ఆగండి, మొత్తం అన్నీ సెటిల్ చేసుకొని వస్తాను. సరేనా? ఉంటానండి. మనోవాంఛ ఫలసిద్ధిరస్తు.